గురువుగారు ఉపనిషత్తులకు సంబంధించి చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు శబ్దాలకు సంబంధించి కొన్ని విషయాలు చెప్పండి. మామూలుగా పుత్ర శబ్దం కానివ్వండి, సన్యాసం కానివ్వండి, హృదయ శబ్దం కానివ్వండి, వీటికి ఏం అర్థాలు ఇస్తుంది ఉపనిషత్తు? మీరు ఏం చెప్తారు? చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పండి.
ఇది మనకు పురాణాలను మనం గమనించినప్పుడు పుత్ర శబ్దానికి అర్థం ఏమిటంటే, భూ అనే పేరు కలిగిన ఒక నరకం ఉంది, ఆ నరకం నుంచి తల్లిదండ్రుల్ని రక్షించేవాడు పుత్రుడు అనే అర్థం ఉన్నది.
పుత్రుడు పుణ్యామి నరకం నుంచి తప్పించేవాడు.
నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడు అనే అర్థం ఉన్నది. కానీ ఈ ఉపనిషత్తు అర్థం ఇయ్యదు. పుమ్మనగ పూర్ణమ్ము చేయుట, పుమ్మనగ పూర్ణమ్ము చేయుట, పుమ్మనగ పూర్తి చేయుట, త్రయ్యనగ రక్షించుటర్థము. ఏమండి, పుమ్మను నరకంబుగలదని చెప్ప నేర్చుట సహసంబగు. పువ్వు అనే పేరు కలిగిన నరకం లేదు. పువ్వు అంటే పూర్తి చేయడము, త్ర అంటే రక్షింపబడడం. తల్లిదండ్రుల యొక్క కోరికలు ఏమున్నాయో, చేసి విడిచిపెట్టిన పనులు ఏమున్నాయో, ఆ తల్లిదండ్రులు పిల్లలకు కొందరు పెళ్లి చేస్తారు, విడిచిపెడతారు, ఇల్లు కడతారు, విడిచిపెడతారు, కొన్ని పనులు చేసి విడిచిపెడతారు, వాళ్ళు చనిపోతారు.
అవును.
అప్పుడు ఏం చేయాలి పుత్రుడు అనేవాడు? ఆ పనులు పూర్తి చేయాలి. పూర్తి చేస్తే వీడు రక్షింపబడతాడు. ఎంత అర్థం చూడండి, ఎంత మహత్తరమైన అర్థం చూడండి. పువ్వు అనే పేరు కలిగిన నరకం ఉంది, ఆ నరకం నుంచి వీళ్ళను రక్షించేవాడు పుత్రుడు అనే అర్థం ఉపనిషత్తు చెప్పదు. ఇది పుత్ర శబ్దానికి ఉన్న అర్థం. తర్వాత సన్యాస శబ్దం ఏమిటంటే సమ్యజ్ఞాసం. సన్యాసం అంటే విడిచిపెట్టడం అర్థం కాదు, బాగుగా ఉంచుట అన్నమాట.
ఓకే.
తండ్రి కానీ, తండ్రి పిల్లలకు కానీ, కొడుకులకు కానీ, లేకపోతే సంతానానికి కానీ, లేకపోతే గురువు శిష్యులకు కానీ సన్యాసాశ్రమంలో ప్రవేశించేటప్పుడు వాళ్ళకి ఇచ్చేవి కొన్ని ఉన్నాయట. ఏంటివంటే ఇందులో చెప్తాడు అక్కడ, ఆ శిష్యునితో గురువు అనాలట, లేకపోతే తండ్రి కొడుకుతో అనాలట. సన్యాసాశ్రమంలో ప్రవేశించేటప్పుడు త్వం బ్రహ్మ అంటే వాడు అహం బ్రహ్మ అనాలట, త్వం యజ్ఞ అంటే అహం యజ్ఞ అనాలట, త్వం లోకః అంటే అహం లోకః అనాలట. ఈ మూడు మాటల యొక్క అర్థాలు వేరుగా ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
ఏమిటి అంటే బ్రహ్మ అంటే జ్ఞానం అన్నమాట. అరే నేను ఏ జ్ఞానాన్ని అయితే పొందానో ఆ జ్ఞానాన్ని నీకు ఇస్తున్నాను, నువ్వు కూడా ఆ జ్ఞానం ద్వారా నువ్వు కూడా జీవితాన్ని సార్థకం చేసుకో. దేనికి? బ్రహ్మ శబ్దానికి జ్ఞానం అని అర్థం. తర్వాత యజ్ఞ శబ్దానికి కర్మలు అన్నమాట. నేను ఏవైతే పనులలో నైపుణ్యాన్ని కలిగి చూపెట్టానో అలాంటి పనులు నీకు కూడా నేర్పించాను. అలా ఆ నైపుణ్యంతో నువ్వు పనులలో నువ్వు కూడా మంచి నిష్కామ కర్మయోగిగా మంచివాడవుగా పనులు చేస్తూ నువ్వు జీవించరా అని ఆ కర్మలకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఇచ్చినవాడయ్యాడట. అంటే సన్యాసం అంటే కొడుకులేందు ఉంచుట కదా, విడిచిపెట్టడం కాదు, ఉంచడం అనే కొత్త అర్థం చెప్తుంది ఇక్కడ. సమ్యజ్ఞాసము, బాగుగా ఉంచుట.
సన్యాసం. సన్యాసం అంటే విడిచిపెట్టడం కాదు.
ఓకే.
ఇప్పుడు సన్నాసులే ఉన్నారు కానీ సన్యాసులు లేరు లోకంలో నిజంగా చూస్తే. మొదటిది ఏమిటి? జ్ఞానం ఉంచడం. రెండవది ఏమిటిది? కర్మ నైపుణ్యం, పని నైపుణ్యం ఉంచడం. మూడవది ఏమిటంటే లోక కీర్తి అన్నమాట.
రైట్.
అది లోక శబ్దానికి కీర్తి అన్నమాట. వాడు అరే లోకం మెచ్చాలి అంటాం, అంటే కీర్తి కలిగి ఉంటేనే కదా లోకం మెచ్చేది. కాబట్టి నా కీర్తిని నీకు ఇస్తున్నాను, ఆ కీర్తి నువ్వు కూడా నిలుపు. చూడండి, అంటే వెళ్ళిపోయేటప్పుడు సన్యాసాశ్రమంలో ప్రవేశించేటప్పుడు తన కీర్తిని, తన జ్ఞానాన్ని, తన యొక్క కర్మ నైపుణ్యాన్ని వానికి అప్పజెప్పాలి. ధనాన్ని అప్పజెప్పాలి. చెప్తారా అని అడగొచ్చు మనం. వాళ్ళు లేకపోతే ఏం చేస్తాడు? ధనం ఆటోమేటిక్గా ఇస్తాడు. మా గురువుగారు గోపదేవ శాస్త్రి గారు ఒక మాట అన్న, నువ్వు నేను అడిగినాను ఆయనని, నాకు ఇంత జ్ఞానం ఇచ్చాను, నేనేం చేయాలన్నాను. ఆయన ఎమ్మడే జవాబు చెప్పాడు, నీ జ్ఞానం ఇతరులకు ఇవ్వు, నీ డబ్బు మాత్రం నీ పిల్లలకు ఇవ్వు అన్నాడు. కరెక్ట్ చెప్పిండు ఆయన. పిల్లలకు డబ్బులు ఇవ్వకపోతే ఊరుకోరు వాళ్ళు, లాక్కుంటారు. కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్లకు ఏమి డబ్బులు ఇవ్వు పిల్లలకు, నీ పిల్లలకు, జ్ఞానం మాత్రం ఇతరులకు ఇవ్వు అని చెప్పాడు.
ఇక్కడ నాకు ఒక ప్రశ్న అండి, అంటే పిల్లలకి జ్ఞానం వద్దా?
పర్వాలేదు, ఇస్తే తీసుకోవచ్చు, అనుకరణించి చెప్పాలన్నా మనం, వద్దని కాదు. మీరు అడిగిన ప్రశ్న కరెక్టే. వాళ్ళకు కూడా జ్ఞానం ఇవ్వాలి. కానీ వాళ్ళు మా పిల్లలే జ్ఞానవంతులు కాకపోయారు కదా అని ఇతరులకు కూడా జ్ఞానం ఇవ్వకుండా ఉండకూడదు. కాబట్టి జ్ఞానం అనేది అందరికీ ఇవ్వాలి, అందరిలో పిల్లలకు కూడా ఇవ్వాలి మీరు అన్నట్టు. లేకపోతే వాళ్ళు ఎట్లా అవుతారు అట్లా. తర్వాత హృదయ శబ్దం చాలా ముఖ్యమైన శబ్దం ఇది. హృదయ శబ్దంలో హృదయ మూడు అక్షరాలు ఉన్నాయి. హృ అంటే హరతి, తీసుకోవడం, ద అంటే ఇవ్వడం, యాతి అంటే నడవడం. ఆ భగవంతుడు గుండెకు పేరు పెట్టిన పేరేంటి? ఆయన గుండెను ఆయన నిర్మించి ఇచ్చాడు గనుక శరీరంలాగా ఆయన హృదయం అని దానికి పేరు పెట్టాడు. అంటే హురు అంటే హరతి, చెడు రక్తాన్ని తీసుకుంటుంది గుండె, దా అంటే మంచి రక్తాన్ని ఇస్తుంది, యాతి అంటే నడుస్తుంది, 24 గంటలు నడుస్తుంది కదా. హృదయ శబ్దానికి ఈ మూడు అర్థాలు అన్నమాట. అంటే దీని ఏమిటి, మనిషి కూడా గుండెల హృదయపూర్వకంగా నడవాలి అని upanishad చెప్తుంది.
రైట్.
ఎట్లా? ఏమైనా సమాజంలో చెడు ఉంటే దాన్ని తీసుకోవాలి. హురు హరతి, హురు తర్వాత దదాతి అంటే చెడు, మంచి ఉంటే ఇవ్వాలి, మంచిని ఇవ్వాలి. యాతి అంటే ఎల్లకాలం మంచిగానే ఉండాలి, మంచివాడుగానే ఉండాలి. గుండె ఏ విధంగా మన శరీరంలో నడుస్తుందో అదే విధంగా సమాజంలో నడవాలి, ఎప్పుడు ఏ పొరపాట్లు చేయకుండా.
ఓకే.
అందుకే పరమపురుషుని ముఖ్యనామము ప్రణవమును జపింపవలయను. ఏమండి, భగవంతుని యొక్క నామాన్ని ఎల్లప్పుడూ జపించవలెను. అంతేకాదు, మంచి పనులే చేయనేర్చుచు బ్రతుకునంతయు జరుపవలయును. మంచి పనులు చేస్తూ వాడు నడుస్తూ ఉండాలి, తర్వాత ప్రణవనామం జపిస్తూ ఉండాలి అనేదే ఉపనిషత్తు చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే విధమైనటువంటి సందేశాన్ని కూడా హృదయం ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి మనము హృదయం ఏం పని చేస్తుందో ఆ హృదయ పదం యొక్క శబ్దం యొక్క అర్థం మనకు తెలిస్తే మనం కూడా హృదయపూర్వకంగా వ్యవహరిస్తాం. అందుకే లోకంలో అరే నీవు హృదయపూర్వకంగా చెప్తున్నావా అంటారు.
హ్మ్.
హృదయపూర్వకంగా చెప్పడం అనే అర్థం
విషెస్ చెప్పేటప్పుడు కూడా, అంటే ఏదైనా శుభాకాంక్షలు చెప్పేటప్పుడు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు అని చెప్తాం.
చెప్తున్నావా, ఇది హృదయపూర్వకం అంటే నా ఎదుటి వాళ్ళు ఏదన్నా చెడు ఉంటే దాన్ని తీసేసుకోవాలి, మంచి ఉంటే ఇవ్వాలి, తర్వాత 24 గంటలు ఆ మంచి పనులు చేస్తూనే ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది హృదయం మనకిచ్చే సందేశం.
హ్మ్.
ఇది మనకు ఈ విధంగా ఈ ఉపనిషత్తు అందిస్తుంది.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురువు గారు. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
<laughs> చాలా సంతోషం.
ఇక <chuckles> చాలా అంటే చాలా చక్కటి విషయం. శబ్దం ఏం చెప్తుంది, శబ్దం యొక్క గొప్పతనం ఏమిటి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అసలు శబ్దం యొక్క గొప్పతనం ఇంత బాగుందా అనేది తెలుస్తుంది ప్రతి ఒక్కళ్ళకి. పెద్దవాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే ఇలాంటి విషయాలు పిల్లలందరికీ చూపించండి. రేపటి తరం వారికి అసలు మన సంస్కృతి సంప్రదాయాలు, అలాగే మన upanishattulu కానివ్వండి, మన పురాణాలు కానివ్వండి, అసలు ఏం నేర్పించాయి అనేది పిల్లలకి చెప్పిన వాళ్ళం అవుతాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.